హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం చేశాను అన్నది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తున్నాను. వ్లాగ్ అనేది కొంచెం లెంతీగానే ఉంటుందండి, మీరు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయన్నమాట. లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేసి, అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగే లేచిన తర్వాత ఇడ్లీ పిండి అయితే బయట పెట్టేశానండి. ఇక అందులో వచ్చేసి సాల్ట్ వేసి కలిపేసేసి ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఈరోజు వచ్చేసి పాప స్కూల్కి వెళ్ళలేదన్నమాట, అందుకని లంచ్ బాక్స్ కానీ పాపకి టిఫిన్ కానీ ఇంకా అవేమీ లేవు. కొద్దిగా లేట్గా అయితే లేచాము. లేచి ఇంకా ఇడ్లీ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇక పిల్లలు అన్నారు రొట్టె వేయమన్నారనమాట. ఇక అందుకోసమని ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇక్కడ రొట్టెలు అయితే వేస్తున్నానండి. తర్వాత పప్పు అనేది ఈసారి ఎప్పుడు కూడా నేను డీమార్ట్లో తీసుకుంటానండి, కానీ ఇక డీమార్ట్లో తెచ్చింది అయిపోయిందనమాట. అందుకని చెప్పి ఊళ్ళోనే తెప్పించాను. అది మరి పప్పు తేడానో ఏమోనండి, ఎప్పుడు పోసేటట్టు పోసినా కూడా పప్పు రవ్వ అనేది తక్కువైపోయింది, పప్పు అనేది బాగా ఒదుగైతే వచ్చేసిందండి. గ్రైండర్లో వేసిన తర్వాత కూడా అసలు అది చాలా చికాకు అయిపోయిందనమాట. గ్రైండర్ నిండా చిందిపోవడం, చుట్టూ పడిపోవడం, చాలా ఇబ్బంది అయితే పెట్టేసిందండి. మరి కొన్ని కొన్ని పప్పులు అలా ఉంటాయేమో మరి, నాకు కూడా ఇలా జరగడం ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు డీమార్ట్దే వాడతామండి, ఈసారి మాత్రం ఊళ్ళో తెప్పించాను అయిపోయిందని. సో పిండి విషయంలో అయితే ఇలా అయిందనమాట. రొట్టి మాత్రం మంచిగా ఎర్రగా క్రిస్పీగా అయితే వచ్చిందండి. ఇడ్లీ మాత్రం చూసారా ఎలా వస్తుందో, అంటే మినప్పిండి అనేది ఎక్కువైపోయింది అనమాట, రవ్వ అనేది తక్కువైపోయింది. సో కానీ టేస్ట్ అయితే బాగున్నాయండి, రొట్టి కానీ ఇడ్లీ కానీ. ఇంకా అలా టిఫిన్ అయితే వేసుకొని చక్కగా తినేసామండి పిల్లలు నేను. ఇక పిల్లలిద్దరికీ పెట్టేసిన తర్వాత నేను కూడా టిఫిన్ తిన్నాను. ఎలా ఉంటుందా ఏంటా అని అనుకున్నాను కానండి, ఇడ్లీ చుట్టుకుపోతుందేమో అనుకున్నాను, కాకపోతే బాగానే వచ్చిందనమాట. ఎప్పుడు వేసేలా రవ్వ వేసినా బాగానే వచ్చింది. ఇంకా టిఫిన్స్ అయిపోయిన తర్వాత ఇది రోజ్మెరీ వాటర్ అండి. ఇది ఇదివరకు నేను తీసుకున్నానని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. ఇది ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది అన్నది కూడా నేను మళ్ళీ వీడియోలో చెప్తానండి అని అన్నాను. ఇప్పుడు లాంగ్ వీడియోలో చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి చాలా బాగా పనిచేస్తుందండి. అసలు నేను purple.comలో తీసుకోవాలి అని చెప్పినప్పుడు చాలా వచ్చినాయి అనమాట. కానీ అందులో చూస్తే కాస్ట్ చాలా ఉందండి. మీషోలో అయితే తీసుకున్నాను. బేబీ హెయిర్ అనేది మాత్రం చాలా బాగా వస్తుందండి. నేను వచ్చేసి వారానికి ఒకసారి అలా స్ప్రే అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా అలా స్ప్రే చేసుకొని స్నానం అది చేసేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం భోజనం అవేమీ షూట్ చేయలేదండి. పిల్లలు వచ్చేసి నూడిల్స్ చేయమన్నారు, చెజ్వాన్ నూడిల్స్. సో అందుకోసమని చెజ్వాన్ సాసు నూడిల్స్ చేస్తున్నాను. ఇప్పుడు చెజ్వాన్ సాస్కి వచ్చేసి మనం ఎండుమిర్చి, కొద్దిగా చింతపండుని వేడి నీళ్ళల్లో అయితే నానపెట్టుకోవాలండి ఒక పావు గంట సేపు.
ఇందులో వచ్చేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలన్నమాట. పిల్లలైతే ఒలుస్తున్నారు, వెల్లుల్లి రెబ్బలను వలవండిరా అంటే ఒలిచారనమాట. ఇక వాటిని కూడా వేసేసి వేడి నీళ్ళలో ఒకసారి మిక్స్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. వెల్లుల్లిపాయకి పైన తొక్క తీయాల్సిన అవసరం లేదండి. ఇంకా ఈ మిగతా వాటర్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి నూడిల్స్ చుట్టలనైతే అందులో వేసి బాయిల్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ నూడిల్స్ వచ్చేసి మనం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోకూడదండి, కొంచెం పలుకుగానే ఉండాలి. తర్వాత ఇక నూడిల్స్ ఉడికిపోయిన తర్వాత దీన్ని బెజ్జాల గిన్నెలోకి స్ట్రైన్ చేసేసాను. ఇదిగో ఉడుకు చూసారా ఇక్కడ ఎలా ఉందో, చేతికి అనేది అసలు అంటుకోకూడదు అనమాట. వెంటనే మనం కూలింగ్ వాటర్ అయితే పోసేయాలి. సో అలా అయితే పోసేసిన తర్వాత 1 మినిట్ అయిన తర్వాత ఒక గెరిట ఆయిల్ వేసుకొని మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా కనుక మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి నూడిల్స్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట, ఉండది చుట్టుకుపోకుండా. మేబీ ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుందిలేండి, కాకపోతే నేను చేసేది ఇక్కడ మీకైతే జస్ట్ ఒక టిప్ కింద ఉంటుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. ఇంకా తర్వాత నూడిల్స్ అయితే పక్కన పెట్టేసి నూడిల్స్ చేయడానికి వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నానండి. చిన్న ముక్క క్యాబేజీ ఉందన్నమాట, ఇంకా దాన్ని అలా సన్నగా పొడుగు ముక్కలుగా అయితే కట్ చేసేసాను. తర్వాత ఆనియన్, క్యారెట్, ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకున్నానండి. క్యారెట్ని కూడా ఇలా సన్నగా పొడుగు ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, నూడిల్స్ కూడా పొడుగ్గా ఉంటాయి కాబట్టి మనకి చూడ్డానికి రెస్టారెంట్లో లాగా ఉంటుందన్నమాట. సో అందుకని మనలో ఉన్న క్రియేటివిటీని బయటకు తీసి ఈ విధంగా అయితే కట్ చేశానండి. ఏం లేదు, ఎప్పుడు ఒకేలాగా వేస్తే పిల్లలకి బోర్ కొడుతుంది కదా, ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా కట్ చేసి వేసామనుకోండి వాళ్ళకి కూడా కొంచెం కొత్తగా ఉండి తినడానికి ఇష్టపడతారు కదా అని చెప్పి అప్పుడప్పుడు ఇలా ప్రయోగాలు అయితే చేస్తాను. నేనే కాదండి, ఇంట్లో ఉండే ప్రతి ఆడవాళ్ళం మనం పిల్లలు తినడం కోసం ఏదైనా చేస్తాం కదా. సో ఆ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత చజ్వాన్ సాస్కి అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందు నానబెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను సాల్ట్ అయితే వేసానండి. మీ దగ్గర అల్లం ముక్కలు ఉంటే డైరెక్ట్గా అల్లం ముక్కలు వేసుకోవచ్చు. నా దగ్గర అల్లం ముక్కలు లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి దాన్ని వేసుకొని మిక్సీ పట్టేసుకొని, మరీ స్మూత్ పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం బరగ్గా ఉన్నా బాగానే ఉంటుంది. ఇక మనం దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కనుక తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 1 మంత్ వరకు కూడా నిల్వైతే ఉంటుందన్నమాట. ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్లో కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు నూడిల్స్ ప్రాసెస్ అండి. ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి, కళాయి. ఈ కళాయి వచ్చేసి మొన్న మా ఊరు తిరునాళ్ళలో తీసుకున్నానని చెప్పాను కదండి, చాలా బాగుందన్నమాట అసలు నూడిల్స్కి కానీ ఫ్రైడ్ రైస్కి కానీ. సో అదే కళాయి అండి ఇది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని మన దగ్గర ఉన్నటువంటి వెజిటేబుల్స్, క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయి అండ్ అలాగే కొంచెం ఒక పచ్చిమిర్చిని అయితే కట్ చేశాను. పిల్లలు ఎక్కువ తినరు కదా, అందులోనూ చెజ్వాన్ వచ్చేసి ఎండుమిర్చి కదండి, సో స్పైసీ ఉంటుంది కాబట్టి చూసుకొని అయితే వేసుకోండి పిల్లలకి పెట్టేటప్పుడు. అంటే నేను తీసుకున్న ఎండుమిర్చి వచ్చి అసలు కారం అయితే లేవన్నమాట, అందుకని కొద్దిగా ఒక 2 స్పూన్స్ అయితే వేసానండి ఎండుమిర్చి అదే ఈ చెస్వాన్ సాస్ అనేది. వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసుకునే నూడిల్స్ క్వాంటిటీని బట్టి మీరు చెస్వాన్ సాస్ అయితే యాడ్ చేసుకోండి. ఇది 1 మినిట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నూడిల్స్ని అయితే వేసుకోవాలి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అసలు ఫస్ట్ టైం కాదండి ఇది, నేను చాలాసార్లు చేశాను. కాకపోతే ఎప్పుడు వీడియో అనేది షూట్ చేయలేదన్నమాట. కాకపోతే నూడిల్స్తో చేయడం ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా ఫ్రైడ్ రైస్ అయితే చేసేదాన్ని చెస్వాన్ తోటి. సో వీడియోలోకి వచ్చేస్తే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూను వెనిగర్ వేసుకోండి. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని బాగా కలిసిన తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమేనండి. ఇక నూడిల్స్ చూసారా, నూడిల్స్ మనకి బయట షాప్ దగ్గర ఎలా అయితే వస్తాయో అలా వస్తుందన్నమాట. ఇదంతా ప్యాన్ వల్లేనండి. ప్యాన్ అనేది అంటే కళాయి అనేది మనకి మంచిగా ఉంటే నూడిల్స్ అనేవి అంత మంచిగా అయితే వస్తాయని అయితే నాకైతే అర్థమైంది. ఇక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పైన ఆనియన్స్ అయితే వేసేసుకొని ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా నైట్ డిన్నరు అవేమీ షూట్ చేయలేదండి. ఇక వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీరు ఈ ఐటమ్స్ అయితే ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అలాగే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.